హాయ్ అండి, welcome to Storybook Audio. ఇక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పద్మగారికి ఫోన్ చేశాడు సామ్రాట్. ఆవిడ లిఫ్ట్ చేయగానే అత్తయ్య ఖుషి తినిందా అని అడిగాడు. లేదు బాబు, ఎంత బ్రతిమాలినా తినలేదు. ఇంక తప్పక జ్యూస్ బలవంతంగా తాగిస్తే అది తాగి పడుకుంది. తను టాబ్లెట్స్ వేసుకోలేదని అర్థమైంది అతనికి. సరే అయింది అతనికి. సరే అత్తయ్య, మీరు ఇక్కడికి రండి, నేను చూసుకుంటాను. నేను ఆల్రెడీ తినేశాను బాబు, నిశ్చయ్ నా దగ్గరే భోజనం చే తీసుకొచ్చాడు, నువ్వు తినేసిరా, నేను ఖుషి దగ్గర ఉంటాను. అలాగే అత్తయ్య, thanks. దీంట్లో thanks చెప్పడానికి ఏముంది బాబు, నువ్వు తినేసిరా అని చెప్పి పెట్టేసింది ఆవిడ. కుష్త తినలేదని తెలిసి, పైగా తను ఎందుకు బాధపడుతుందో గుర్తొచ్చేసరికి తినాలి అనిపించక వెళ్ళిపోదామని చూస్తున్న అతని చేయి పట్టుకొని ఆపాడు సుహాస్. రే, నువ్వు తినకపోతే ప్రాబ్లం స్వా సాల్వ్ అవుతా అవుతుందా? వదినను చూ చూసుకోవడానికైనా నీకు ఎనర్జీ కావాలి కదా, కొంచెం తిందువు కానీరా అని అందరి దగ్గరికి తీసుకెళ్లాడు సుహాస్. ఇంకా తప్పక అతని వెంట వెళ్ళి రెండు ముద్దలు తిని కుష్త దగ్గరికి వెళ్ళాడు. కుష్త తల నిమురుతున్న పద్మగారు సామ్రాట్ రావడంతో లేచారు. తిన్నావా బాబు? తిన్నా అత్తయ్య. ఖుషీకి ఏమైంది బాబు? నిద్రలో కూడా దేనికో భయపడుతుంది. ఏం లేదత్తయ్య, మొన్న వద్దన్న హర్రర్ మూవీ చూసింది, అప్పటి నుండి భయపడుతుంది. రాత్రి అయితే చాలు బయటికి వెళ్ళాలంటే భయమేస్తుంది తనకి అని ఈజీగా అబద్ధం చెప్పాడు. ఎందుకో అతను చెప్పింది నమ్మాలి అనిపించకపోయినా చెప్పింది సామ్రాట్ కాబట్టి సరే బాబు జాగ్రత్త అని చెప్పింది. సరే అత్తయ్య, గుడ్ నైట్ అని చెప్పడంతో అక్కడి నుండి వెళ్ళిపోయింది ఆవిడ. నిద్రపోతున్న ఖుషి ఎదురుగా కూర్చుని తన చేతిని చేతిలోకి తీసుకుని, ఇన్ని రోజులు నువ్వు బాధపడుతున్నావని తెలుసు, కానీ ఎందుకు బాధపడుతున్నావో తెలియలేదు. ఇప్పుడు తెలిసాక ఎలా రియాక్ట్ అవ్వాలో తెలియట్లేదు. కానీ ఒకటి మాత్రం నిజం ప్రిన్సెస్, నిన్ను ఎప్పటికీ వదలను అనుకుని ఇంకో చేత్తో చెదిరిన జుట్టుని సరిచేసి నుదుటి మీద ముద్దు పెట్టాడు. బా బావా వాడు నన్ను నన్ను అంటూ నిద్రలోనే కలవరిస్తున్న కుషిత పక్కన కూర్చొని తలని గుండెపై ఆనించుకొని భయపడకే, వాడిని బాగా చితక్కొట్టాను ప్రిన్సెస్, నీ జోలికి రాడు అని చెప్పాడు సౌమ్యంగా. నిజంగా వాడిని కొట్టావా అంది పెదవులపై నవ్వురాగా. కొట్టాను, వాడు మళ్ళీ నీ దగ్గరికి రాడు, నువ్వు హ్యాపీగా నిద్రపో, నువ్వు కూడా పడుకో, వాడిని కొట్టి అలసిపోయావు అంది మత్తుగా కళ్ళు తెరిచి. పడుకుంటాను, నువ్వు ముందు పడుకో. లేదు నువ్వు పడుకో అంది గారంగా. తన మాట కాదనలేక వెల్లికిల పడుకుని అతని ఎదపై తలపెట్టుకోవడంతో అతని గుండె చప్పుడు వింటూ అప్పటి వరకు పడిన భయాన్ని పక్కకు నెట్టేసి ప్రశాంతంగా నిద్రలోకి జారుకుంది తను. నిన్ను ఇలా బాధ పెడుతున్న ఆ తనేష్ని అస్సలు వదిలిపెట్టను ప్రిన్సెస్, నేను పెట్టే టార్చర్కి గిలగిలా కొట్టుకోవాలి కసిగా అనుకుని తన తలపై ముద్దు పెట్టి ఆలోచనలో పడిన సామ్రాట్కి టాబ్లెట్స్ని స్కిప్ చేయొద్దన్న మాట గుర్తొచ్చింది.
షట్, ఇదెలా మర్చిపోయాను నేను అనుకుని కుషితని మెల్లగా పక్కకు జరిపి పక్కనే ఉన్న టాబ్లెట్స్ డ్రాలో నుండి టాబ్లెట్స్ తీసుకుని ప్రిన్సెస్ అని పిలిచాడు మృదువుగా. పలకలేదు. ప్రిన్సెస్, టాబ్లెట్ వేసుకోవాలే. ప్లీజ్ బాబా, నాకు నిద్ర వస్తుంది, నాకు ఏ టాబ్లెట్స్ వద్దు అని ఇంకోవైపు తిరిగి పడుకుంది. దీన్ని లేపినా ఇప్పుడు మొండిగా ప్రవర్తిస్తుందని తెలిసి బలవంతంగా లేపేసరికి మత్తుగా కళ్ళు తెరిచింది. ఎదురుగా ఉన్న సామ్రాట్ని చూసి ఏంటి బాబా అంది మత్తుగా. టాబ్లెట్స్ వేసుకొని పడుకో అని అతనే మందులు మింగించి వాటర్ తాగించాడు. టాబ్లెట్స్ వేసినంతసేపు మెలకువగా ఉన్న ఖుషి వాటర్ తాగించగానే పడుకోవడంతో బాగా అలసిపోయిందని అర్థమై తనతో పాటు అలాగే పడుకొని పిచ్చి లేస్తున్న ఫీలింగ్ని బలవంతంగా పక్కకు నెట్టి నిద్రలోకి జారుకున్నాడు. సుహా అని పిలిచింది మెడలో ఉన్న నెక్లెస్ తీస్తూ. ఆలోచనలో ఉన్న సుహాస్ తన పిలుపుకి తేరుకొని ఏంటి నిషి అన్నాడు. నేను అడగాలి ఆ మాట. ఏమైంది నీకు? రిసెప్షన్ వరకు బానే ఉన్నావు, హ్యాపీగా కనిపించావు. తర్వాత నుండి చాలా డల్ అయ్యావు. ఒంట్లో బాలేదా అంది నుదుటిపై అరచేయి ఉంచి. బానే ఉంది, ఏం కాలేదు అన్నాడు మెల్లగా తన చేయి తీస్తూ. లేదు, ఏదో ఉంది, ఏమైందో చెప్పు సుహా అని అడిగింది అతని చెంపపై చేయేసి. బాధగా ఉందే అంటూ తన నడుము చుట్టూ చేతులు వేసి కడుపులో మొహం దాచుకున్నాడు. దేనికి? అసలెందుకు బాధపడుతున్నావు అని అడిగింది కంగారుగా. ఖుషి గురించి. ఖుషి గురించా? ఏమైంది దానికి? జరిగింది చెప్పి ఆ తనిష్ గాడు చేసిన పనికి ఖుషి ఎంత బాధపడుతుందో తెలుసా? ఇన్ని రోజులు ఖుషి ముభావంగా ఉంటే ఎందుకో అనుకుని, కానీ దానికి కారణం తనీష్ అన్న విషయం ఈరోజు తెలిసిందన్నాడు కోపంగా. ఇంత ఘోరం జరిగిందా? అయినా మీరు వాడిని చూస్తూ ఎందుకు ఊరుకున్నారు? ఏ కీలుకి ఆ కీలు విరిచేయాల్సింది. బ్రతుకు బ్రతుకుండగానే శవమయ్యేవాడు అంది కోపంగా. అదే జరిగింది, కానీ చస్తే కేస్ అవుతుందని అన్నయ్యని దూరం తీసుకొచ్చాను. పాపమే ఖుషి, ఇదంతా నీ బాబు వల్లే. వాడే గనుక ఖుషిని అమెరికా వెళ్ళేలా చేయకుండా ఉండుంటే ఈ పాటికి అన్నయ్య ఖుషి ఇద్దరూ చాలా హ్యాపీగా ఉండేవాళ్ళు అన్నాడు కోపంగా. తండ్రిని ఇంకొకరు అనడం బాధగా ఉన్నా ఆయన చేసిన తప్పులు అలా ఉన్నాయి కాబట్టి ఏం మాట్లాడలేకపోయింది. మౌనంగా కన్నీళ్లు పెడుతున్న తనని చూసి కోపాన్ని కంట్రోల్ చేసుకుని కావాలని అనలేదు, ఏదో కోపంలో అన్నాను, నువ్వు బాధపడకే అంటూ ఒళ్ళో కూర్చోబెట్టుకున్నాడు. లేదు సుహా, నీ కోపంలో న్యాయం ఉంది. డాడ్ తప్పు చేసా చేయబట్టే కదా ఆయన్ని నువ్వు తిడుతున్నావు.